బాబాకు మనకు మధ్య అడ్డుగోడ లేదు. మనకు ఏదైనా కావలసి వస్తే బాబాను నేరుగా అడిగే స్వేచ్ఛ మనకు ఉంది. మనం అడిగే ప్రతి ప్రశ్నకు, ప్రతి సమస్యకు ఆయన సమాధానం ఏదో విధంగా, ఏదో రూపంలో ఈ రోజుకు అందరికీ చెబుతూనే ఉన్నారు. బాబాతో ఉన్న రుణానుబంధం చేతే మనం ఈరోజు బాబా దరికి చేరగలిగాము. మనం ఆయన భక్తులమయ్యాము. మనం ఈరోజు ఆయన్ని ఆరాధిస్తున్నాము అని అనుకుంటాము. కానీ బాబాకు ఇంకో మిషన్ ఉంటుంది. అది చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటుంది. మొదట ఆయన దగ్గరకు పోగానే కలకండ ఇస్తారు. కలకండ అంటే మనం కోరిన కోరికను వెంటనే తీర్చడము, మనకు మంచి చేయడము, ఇలాంటివి. ఇచ్చిన తరువాత ఆయన మన నుంచి ఖచ్చితంగా ఏదో ఒకటి కోరుకుంటారు. ఎలా అంటే మనకు తెలియకుండానే ఆయన మన చేత పని చేయించుకుంటారు. ఎవరికి వారు ఒక్కసారి సాయిబాబా మార్గంలోకి వచ్చిన తర్వాత చేసిన పనులన్నీ పరిశీలించుకోండి. మనకు తెలియకుండానే ఆయన చేయించుకోవలసిన పనిని ఆయన చేయించుకుంటారు. చాలామందికి అది అనుభవమే. 2-3 చిన్న ఉదాహరణలు చెప్పుకుందాం. మనం సాయిబాబా భక్తులైన తర్వాత హైదరాబాద్లో ఉన్నామనుకోండి. దగ్గరలో ఉన్న సాయిబాబా మందిరానికి రోజూ వెళ్తాం. మనం చాలా అంకితంగా నివేదన అన్నీ కూడా బాబాగారికి చేస్తూ ఉంటాం. కొన్ని సందర్భాలలో మనం ఎలివేట్ కూడా అవుతాం. ఫలానా ఆయన చాలా మంచి సాయిబాబా భక్తుడండి అని చాలామంది చెప్పుకునేలా గుర్తించబడతాము. అలా గుర్తించబడిన తర్వాత మనకి తెలియకుండానే ఒక పనిని బాబా మన మీద పెడతారు. అదేంటంటే, పలానా వారు హైదరాబాద్లో మంచి సాయిబాబా భక్తులు, మంచి స్థితిలో ఉన్నారు అని వాళ్ళ స్వగ్రామంలో ఒక సాయిబాబా మందిరం నిర్మించాలనుకున్న భక్తులందరూ కలిసి ఊర్లో మాట్లాడుకుంటున్నప్పుడు హైదరాబాద్లో ఉన్న భక్తుడి ప్రస్తావన వస్తుంది. అందరం కలిసి వారిని సంప్రదిద్దాము, వారు ఈ గుడికి ఏమైనా సహకరిస్తారేమో అని.
అందరూ కలిసి హైదరాబాద్లో ఉన్న ఈ భక్తుడి దగ్గరికి వస్తే ఆయనకు మనసు ఉప్పొంగిపోతుంది. ఎందుకంటే తను పుట్టి పెరిగిన ఊర్లో తను ఆరాధిస్తున్న దైవానికి గుడి కడుతున్నారు. బాబాగారి విగ్రహానికి అయ్యే ఖర్చంతా నేనే ఇస్తాను అంటారు. ఇక్కడ ఏం చేశారు బాబాగారు? ఆ భక్తుణ్ణి తన వద్దకు ఎందుకు తెచ్చుకున్నారు? వారు చేయాల్సిన పని ఒకటుంది. ఆ పని చేయించుకోవడానికి ఆయన దగ్గరకు తెచ్చుకున్నారు. అందరూ కూడా మీ మీ జీవితాల్లో జరిగిన అన్ని సంఘటనలు గుర్తు తెచ్చుకోండి. చాలా విషయాలు మనకు బయటపడతాయి. మనం అనుకుంటాం, అయ్యో నాకు కష్టం వచ్చినందువల్ల నేను baba దగ్గరకు వెళ్ళాను, నేను baba భక్తుడిని అయిపోయాను అని. మన కష్టాలను తీర్చి ఆయన పనిని చేయించుకోవడానికి చాలా సందర్భాలలో మనల్ని ఒక సాధనంగా వాడుకుంటారు. మనం ముందు చెప్పుకున్న సంఘటనలో ఆ వ్యక్తి సాయిబాబా భక్తుడు కాకుండా ఉంటే ఆ ఊరిలో గుడి కట్టేటప్పుడు ఆ గ్రామస్తులు వారి దగ్గరకు వచ్చేవారు కాదు. ఆ భక్తుడికి అంత పుణ్యకార్యంలో పాల్గొనే అదృష్టము దక్కేది కాదు. baba తన అవతార కార్యాన్ని మూలమూలకి తీసుకుని వెళ్ళడానికి ప్రతి ఒక్కరిని ఏదో ఒక సందర్భంలో ఒక సాధనంగా ఉపయోగించుకుంటారు. ఇది 100కి 100% వాస్తవం. బాబాగారు మనతో సేవ చేయించుకోవడం మొదలు పెడితే మనమే బాబాగారి కోసం అనేక కార్యక్రమాలు చేస్తాం. ఇది వాస్తవం. ఎందుకంటే మన జీవితంలో జరుగుతున్న సంఘటనలన్నిటికీ కూడా ఇదొక నిదర్శనం. అనేక మంది అనేక సందర్భాలలో చాలామంది baba భక్తులు కాకముందు అయిన తర్వాత baba ఒడిలోకి వచ్చిన తర్వాత మన జీవన విధానమే మారిపోతుంది. ఇంతకుముందు పుట్టినరోజుకి మన కుటుంబం మాత్రమే బయటకు వెళ్ళి హోటల్లో విలాసవంతంగా భోజనం చేసేవాళ్ళం. baba భక్తులమైన తర్వాత మన పుట్టినరోజుకో, ఇంట్లో శుభకార్యాలకో, పెళ్లి రోజుకో, పిల్లల పుట్టినరోజులకి ఏం చేస్తామంటే సాయిబాబా గుడికెళ్ళి 100 మందికో 200 మందికో భోజనాలు పెట్టడానికి దక్షిణ ఇస్తాము. తద్వారా ఏం జరిగింది? బాబాగారు చెప్పిన మార్గంలో ఒక 100 మంది ఆకలిని మనం తీర్చగలిగాము. baba తన మార్గంలో చేయాల్సిన పనులకు మనల్ని సాధనంగా ఉపయోగించుకుంటున్నారా లేదా ఆలోచించండి. మీరు కట్టింది 500 1000 రూపాయలో కావచ్చు. అది కేవలం డబ్బు కాదు. బాబాగారి సేవలో మనవంతు మన బాధ్యత, మన అదృష్టం.
అదేవిధంగా సాయి టీవీ ద్వారా చేసే కార్యక్రమాలకు కూడా అనేక మంది భక్తులు సహకరిస్తూ ఉన్నారు. సాయిబాబా మార్గంలోకి వచ్చిన తర్వాత మనం బాబాను ఇంటింటిలో కొలువు చేయడానికి, సాయికి మరింత చేరువ కావడానికి కావలసిన కార్యక్రమాలను మనం చేసుకోవడానికి సహకరించిన వారిని బాబా తన పనికి సాధనంగా వాడుకున్నట్లే కదా. సాయికి సంబంధించిన సేవా కార్యక్రమంలో భాగస్వామ్యం కావడానికి మనం మన జీవితంలో ఎదురు చూస్తూ ఉండాలి. అందులో గొప్ప ఆనందం, తన్మయత్వం ఉంటుంది. నేను ఒక పుట్టినరోజును కేవలం నా కుటుంబ సభ్యులకు మాత్రమే కాకుండా నా పుట్టినరోజున అన్నార్తులకు ఆహారాన్ని అందించే అదృష్టం సాయి కల్పించారన్న ఆనందం ముందు ఇతర విలాసాలు ఏవీ గొప్పగా అనిపించవు. నన్ను బాబా ఒక సాధనంగా చేసుకున్నారు అనే అనుభూతిని ఒక్కసారి పొంది చూడండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈరోజు మనందరం కూడా ఒకసారి విశ్లేషణ చేసుకుంటే కేవలం సాయిబాబాను నమ్ముకున్న భక్తులు, ఆయన ఒడికి చేరినటువంటి భక్తులే ఈరోజు అనేక పెద్ద పెద్ద వ్యవస్థల నిర్మాణానికి, అనేక సేవా కార్యక్రమాలకు సాయిబాబా భక్తులే ముందుంటారు. సాయిబాబా మార్గంలో జరిగే అన్ని కార్యాలకు భక్తులే కీలకం. భక్తులే లేకపోతే సాయిబాబా పేరు మీద నడిచే వ్యవస్థలు కానీ ఆశ్రమాలు కానీ ఎక్కడ ఉంటాయి? చాలా సందర్భాలలో మనకు మనం ఒక రకమైన భావనలో ఉంటాం. ఎలాంటి భావన అంటే, ఎవరో అండి చాలా అదృష్టవంతుడు, పలానా చోట ఒక చక్కటి బాబా గుడి కట్టారు, పలానా చోట ఇంకా పెద్ద గుడి కట్టారండి, ఆ పలానా గుడికి ఈయన సెక్రటరీ అంట, పలానా ఆయన ప్రెసిడెంట్ అంట, నిజంగా వాళ్ళు ఎంత అదృష్టవంతులండి అంటాము. గుడి నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు, గుడి మొదలుపెట్టిన వాళ్ళు అదృష్టవంతులు కాదు. ఆ గుడి కట్టేప్పుడు సహకరించిన భక్తులు అంతకంటే అదృష్టవంతులు. ఎందుకంటే ఇటుకలు లేకపోతే మనం మందిరాన్ని నిర్మించలేము, సీకులు లేకపోతే పైకప్పు వేయలేము. పునాదుల దగ్గర నుంచి పూర్తి వ్యవస్థ ఏర్పడే వరకు ఎవరయ్యా మూలమంటే కేవలం భక్తులు మాత్రమే. సాయి గనుక ప్రేరణ ఇవ్వకపోతే మన దగ్గర కట్టే గుడికి మనం డబ్బులు ఎందుకు ఇస్తాం?
ఆయన పేరు మీద జరిగే కార్యక్రమాలకు మనం ధనం ఎందుకు వెచ్చిస్తాం? ఎందుకు అన్నదానానికి దక్షిణ ఇస్తాం? చేసేటువంటి వాళ్ళు గొప్పవాళ్ళు కాదు. ఎవరైతే చేసే పనికి సహకరిస్తారో వాళ్ళు మాత్రమే గొప్పవాళ్ళు. వాళ్ళు మాత్రమే baba దృష్టిలో చాలా అదృష్టం ఉన్నవాళ్ళు, చాలా భాగ్యశీలురు అని కూడా చెప్పాలి. కాబట్టి baba కు సంబంధించి నిస్వార్థంగా ప్రచారం చేస్తున్న వ్యవస్థలకు మనం సహకరించాలి. baba మార్గంలో ప్రతి చోట ప్రతి సందర్భంలో రుణానుబంధం కనిపిస్తూ ఉంటుంది. ఆ రుణానుబంధం చేతనే sai చెంతకు చేరి ఆయన సేవలో తరిస్తాము. ప్రతి ఒక్కరిని ఆయన తన కార్యక్రమం కోసం ఏదో రకంగా ఏదో ఒక సందర్భంలో ఖచ్చితంగా వినియోగించుకుంటాడు. ఇక్కడొక మంచి సంఘటన చెప్పుకుందాం. సాయిబాబా శరీరంతో ఉన్నప్పుడు గుజరాత్లో ఒక చక్కటి కీర్తనాకారుడు అమీదాస్ ఉండేవారు. వారు చాలా చక్కటి కృష్ణ భక్తుడు. అప్పుడు గుజరాత్లో చిన్న చిన్న సంస్థానాలు చాలా ఉండేవి. చాలా సంస్థానాలలో ఆయన కృష్ణతత్వానికి సంబంధించిన కీర్తనలు చాలా అద్భుతంగా చేసేవారు. వారికి శాస్త్రీయ సంగీతంలో మంచి ప్రావీణ్యం ఉండడం వల్ల మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. ఒకరోజు వారు కృష్ణుడి ఫోటోకు పూజ చేస్తూ ఉండగా 10 రోజులు ఆ ఫోటో గ్లాస్లో ఒక ముస్లిం ఫకీర్ ఆకారం కనిపిస్తూ ఉంటుంది. అమీదాస్కు ఏమీ అర్థం కాదు. నేను కొలిచే ఫోటో లోపల కృష్ణ భగవానుడే ఉన్నాడు. ఆ అద్దంపై ప్రతిబింబం ఒక ముస్లిం ఫకీర్ది పడుతుంది. ఇదేంటి అని అక్కడ కొంతమంది మిత్రులను ఎంక్వైరీ చేసినప్పుడు ఒక మిత్రుడి ఇంట్లో ఒక ఫోటో చూస్తాడు. అది సాయిబాబా ఫోటో. సరిగ్గా ఇదే ఫోటో నేను పూజించే కృష్ణ భగవానుని ఫోటోపై ఛాయలాగా వస్తుంది నేను పూజ చేసినప్పుడల్లా అని చెప్పినప్పుడు వాళ్ళు అంటారు, ఆయన షిరిడీలో ఉన్నారు, ఒక గొప్ప మహాత్ములు, పరబ్రహ్మ స్వరూపులు, మీరు ఆయనను దర్శించుకోండి, మీకు చక్కటి అనుభవం కలుగుతుంది అని చెబుతారు. సరేనని చెప్పి అమీదాస్ షిరిడీకి వెళ్తాడు. baba ను దర్శించుకుంటాడు. కృష్ణ భక్తుడు, సనాతన సంప్రదాయం, చక్కని కీర్తనాకారుడు.
అనేక రాజ సంస్థానాలలో ఆస్థాన కీర్తనకారుడిగా ఉన్న ఆయన baba ను దర్శించుకుని ఇన్ని రోజులు అనుభవించిన భోగభాగ్యాల కంటే కూడా ఆ పాడుబడ్డ మసీదులో ఉన్న సాయిబాబా చరణాలే వాటన్నిటికన్నా మిన్నగా కనిపిస్తాయి అమీదాసుకు. ఆ తర్వాత వీలున్నప్పుడల్లా baba ను దర్శించుకోవడం, baba ద్వారా అనేక రకాల అనుభూతులు పొందడం జరుగుతుంది. అయితే వీరు స్వాభావికంగా మంచి కీర్తనకారుడు. శాస్త్రీయ సంగీతంపైన, పాండిత్యంపైన మంచి పట్టు ఉంది. తన విద్వత్తుతో బాబాగారి లీలలు, కీర్తనలు అన్నీ కూడా గుజరాతీ భాషలో రాసి గుజరాత్ ప్రాంతంలో బాబాగారి తత్వ ప్రచారానికి ఒక సాధనంగా మారతాడు. అప్పటిదాకా baba దగ్గరకు వచ్చిన వారు నానాసాహెబ్ చందోర్కర్, కాకాసాహెబ్ దీక్షిత్, హేమాడ్ పంత్, దాసగణు మహారాజ్, నూల్కర్, బాలేబాటే, ఖపర్దే లాంటి వాళ్ళు. వీరంతా మరాఠా దేశానికి చెందినవాళ్ళు. అమీదాస్ షిరిడీకి వచ్చే వరకు మరాఠా దేశంలోనే బాబాగారి కీర్తనలు, ఉపన్యాసాలు జరుగుతూ ఉండేవి. మరి పక్కనే ఉన్న గుజరాతీ ప్రజలకు తన యొక్క తత్వం తెలియాలి, తన బిడ్డల్ని తన దగ్గరికి తెచ్చుకోవాలి. అందుకు అమీదాస్ అనే సాధనాన్ని మసీదుకు తీసుకువచ్చి ఆ యొక్క అనుభవమిచ్చి ఆయన చేత ఈ పని చేయించుకుంటారు. గుజరాతీ భాషలో బాబాగారి కీర్తనలు, పాటలు విస్తృతంగా ప్రచారం చేస్తాడు అమీదాస్. చూడండి, బాబాగారు తన పని చేయించుకోవడానికి మనకు తెలియకుండా, మన ప్రమేయం లేకుండా కార్యంలో మనల్ని భాగస్వాములను చేస్తారు. సాయినాథులు ఏకాదశ వచనాలలో చెబుతారు, నా దగ్గరికి వచ్చి వట్టి చేతులతో వెళ్ళిన వాళ్లను ఒక్కరినైనా చూపించండి అని. ఒక్కొక్కరికి ఒక్కో పని వారి జీవితాలకు సరిపడా ఇస్తూనే ఉంటారు. ఎలా అంటే, అమీదాస్ వచ్చాడు. అమీదాస్ ఉండేది గుజరాత్ ప్రాంతంలో ఖండ్వా దగ్గర. అమీదాస్కు ఒక బెంగ పట్టుకుంటుంది. బాబాగారు సమాధి చెందితే ఎలా? నేను ఎప్పుడూ బాబాగారి పాదాల చెంత ఉండాలి, అంటి పెట్టుకొని అక్కడే ఉండాలి అనే కోరిక అమీదాస్ మనసులో ఉంటుంది.
ఆ కోరిక తెలుసుకున్న baba ఒక మాట చెబుతాడు అమీదాస్కు. నువ్వు మరణించినా కూడా నువ్వు నా చెంతనే ఉంటావు అంటారు. ఎంత గొప్ప వాగ్దానం baba గారు చేశారో అమీదాస్కు చూడండి. అది అమీదాస్ మనసును శాంతిపరచడానికి చెప్పలేదు. ఈరోజు మనం షిరిడీకి వెళ్తే లెండిబాగ్లో అమీదాస్ సమాధి ఉంటుంది. sai ఇచ్చిన ప్రతి మాట తూచా తప్పకుండా ఆయన అమలు పరుస్తారు. ఎక్కడో గుజరాత్ ప్రాంతంలో ఉన్న అమీదాస్కు శ్రీకృష్ణుని ఫోటో అద్దంలో baba కనిపించడమేంటి? ఆయన్ను షిరిడీకి లాక్కొని రావడమేంటి? గుజరాతీ భాషలో baba గారి కీర్తనలు, కథలు రాయించి గానం చేయించడమేంటి? చేసిన దానికి ప్రతిఫలంగా అమీదాస్ మనసులో పడుతున్న ఆవేదనను అర్థం చేసుకుని ఆయన చనిపోయిన తర్వాత కూడా baba చెంతనే ఉండాలన్న అమీదాస్ అభిలాషను baba తీర్చారు. baba గారి సమాధికి 100 మీటర్ల దూరంలో అమీదాసుకు చోటు కల్పించారంటే baba తన భక్తులను ఏ విధంగా తన ఒడిలోకి చేర్చుకుంటారు అనేది తెలుస్తుంది. కేవలం జీవం ఉన్నప్పుడు మాత్రమే కాదు, శరీరంలోంచి ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత కూడా అది baba తో పాటు ఏ విధంగా ఉంటుంది అనడానికి అమీదాస్ జీవితమే మనకు నిదర్శనం. baba గారి రుణానుబంధం ఈ విధంగా ఉంటుంది. baba గారికి మనం చేసే సేవల ప్రతిఫలం కూడా మనం ఈ విధంగా పొందవచ్చు.